బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బేహన్ ద్వారా మనము మరణాన్ని ఎవరు నిర్ణయిస్తారు, ఆ సమయాన్ని ఎవరు నిర్ధారిస్తారు, విధిన లేక ఫ్రీ will అంటే మన సంకల్పం తోటి స్వేచ్ఛగా స్వచ్ఛంద మరణంగా కావచ్చా? దీని గురించి పురాణాలు వేదాల్లో వాస్తవిక సత్యం ఎంతవరకు ఉన్నది, ఏం చెప్పారో అనేది మనము ఈరోజు తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి పరిశోధన మేము ఈరోజు ఇక్కడ సాక్షి బేహన్ ద్వారా తెలుగులో తెలుసుకుందాము. మరణ సమయాన్ని ఎవరు నిర్ణయిస్తారనుకుంటున్నారు? చనిపోయేటప్పుడు సమయము, స్థలము మరియు తేదీ దేవుడు ముందే నిర్ణయిస్తారు. అది మన విధితోటి విధి అనుసారంగా జరుగుతూ ఉంటుంది అని అంటారు. ప్రతిదీ దేవుడు ప్లాన్ చేస్తాడా అనే ప్రశ్నకు వివిధ మతాలు మరియు ఆధ్యాత్మిక గ్రంథాలలో లోతుగా మనము అన్వేషించినప్పుడు మనకు చాలా విషయాలు తేట తెల్లమవుతాయి. మరణ సమయం కర్మల కలయిక ద్వారా ముందే నిర్ణయించబడిందని విభిన్న దృక్కోణాలు అంగీకరిస్తున్నాయి అని జీవిత ఉద్దేశం మరియు విశ్వ చట్టాలు ఈరోజు మనం సందర్భంతో ఈ యొక్క సందర్భంతో మాట్లాడుకుందాము. వేదాలు, ఉపనిషత్తులు మరియు పురాణాలు, భగవద్గీత మరియు ఇతర ప్రధాన మతాల గురించి ఈ వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి, స్కిప్ చేయకండి, మంచి మ్యాటర్ని మిస్ అవుతారు. అయితే లాస్ట్లో బాపూజీ ఏం చెప్పారో దాన్ని కూడా వివరిస్తాము ఈ యొక్క వీడియోలో. మొదట మనము ఏమి చెప్తున్నాయి మన శాస్త్రాలు అని అంటే, మరణం దైవిక సంకల్పం మరియు సహజ జీవిత చక్రంలో ఒక భాగము అని ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అగ్ని ఎం మరణదేవుడు, మరణానికి అధిపతి అంటే యమధర్మరాజు మరణదేవుడిగా, మరణానికి అధిపతిగా పరిగణిస్తూ ఉంటారు. ఆత్మ శాశ్వతమైనది మరియు శరీరం మాత్రమే నశిస్తుంది అనేదే మరణం ఒక దశ మానవుడికి డ్రస్సు మార్చుకోవటానికి, ఖాతాలను సమాప్తం చేసుకొని రుణానుబంధాన్ని సమాప్తం చేసుకొని వెళ్ళి ఇంకొక విధమైనటువంటి పాత్రను ప్లే చేయటం.
ఆత్మకు పునర్జన్మ ఉంటుందా? చనిపోయిన అంటే శరీరం వదిలేసినటువంటి ఆత్మ, మరణం ఒక దశ అన్నప్పుడు, ఆత్మ అవినాశి అన్నప్పుడు శరీరాన్ని వదిలేస్తుంది ఆత్మ, మరలా పునర్జన్మ తీసుకుంటుందా లేక మోక్షం వైపుకు నడుస్తుందా అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. మరణ సమయం అనేది ఒకరి చర్య ద్వారా నిర్వచించబడుతుంది. అంటే కర్మలు మరియు సార్వత్రిక చట్టం ప్రకారం కాబట్టి కర్మల ఖాతా అనుసారంగా, మన పూర్వీకుల ప్రకారం, మన యొక్క కర్మల ఖాతా అనుసారంగా జరుగుతుంది అని చెప్తారు. మరణదేవుడు అయినటువంటి యమధర్మరాజు దీన్ని నిర్దేశిస్తాడా అంటే యమధర్మరాజుకు నికేత నచికేత మధ్య జరిగినటువంటి సంభాషణలో ఉపనిషత్తులో కూడా మనకేమని చెప్పారు అంటే దాన్ని అర్థం చేసుకుంటే తెలుస్తుంది. మరణం ఆత్మ యొక్క శాశ్వత ప్రయాణంలో ఒక భాగంగా కనిపిస్తుంది. ఇది ఆత్మ యొక్క శాశ్వత ప్రయాణంలో ఒక భాగం. ఇది చాలా ముఖ్యమైనది మరియు ప్రభావవంతమైన ఆలోచన కూడా. మరణం యొక్క సమయం మరియు పరిస్థితులు మన గత కర్మల ఆధారంగా ముందే నిర్ణయించబడ్డాయి. ఇది మనందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ఏదైతే ఉపనిషత్తు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉంటాయో చాలా వరకు ఆత్మ శాశ్వతమైనది అని చెప్పారు. జన్మ మరణ చక్రం ద్వారా కదులుతుంది అని కూడా చెప్పారు. మరణ సమయం ద్వారా మరి ఏదైతే నిర్ణయించబడిందో సమయము, దాని ద్వారా నడుస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారం మరణం యమదూత యమధర్మరాజు యమదూతల చేత నిర్ధారించబడుతుంది. ఆయనకు మరణం టైం అయిపోయినప్పుడు చిత్రగుప్తుడు ఆ లెక్కలన్నీ చూసి ఈయనకి టైం అయిపోయింది తీసుకురండి అని యముడుకు చెప్పటం, యమధర్మరాజు దూతల్ని పంపటం ఇలా జరుగుతుంది అని అంటారు. ఇట్లాగా గరుడ పురాణంలో కూడా వివరించారు. తీర్పు కోసం ఆత్మలను యమలోకంలోకి తీసుకొని వెళ్తారు అని. అక్కడ యమలోకంలో కోర్టు అనేది ఉంటుంది. మరణ సమయం ఒక కర్మ మరియు వారి జీవిత దశ పైన ఆధారపడి ఉంటుంది. ఇది చిత్రగుప్తుడు అంటే యమధర్మరాజు యొక్క సహాయకుడు. అన్ని కర్మలను నమోదు చేసి వారి యొక్క ప్రాలబ్ధం అనుసారంగా ఆత్మ యొక్క గమ్యాన్ని నిర్ణయించండి అని నిమిత్తం చేశారు.
అంటే అతను స్వర్గానికి వెళతాడా లేదా నరకానికి వెళతాడా అనేటువంటి విషయము శివపురాణంలో కూడా జన్మ మరణ చక్రము మరియు మరణానంతర జీవితం గురించి కూడా వివరిస్తుంది. అది మరణ సమయంలో శివుణ్ణి స్మరిస్తుంది. విముక్తి మరణ సమయం ధర్మం మరియు కర్మ కట్టుబడి ఉండటం ద్వారా నిర్ణయించబడుతుంది. భగవద్గీత ప్రకారం మీరు మోక్షము లేక విముక్తి అంటే ధర్మము మరియు కర్మ అని వివరించే రెండు ముఖ్యమైన నియమాలు ఇవి. జన్మించినది నశించాలి మరియు మరణం తర్వాత పునర్జన్మ వస్తుంది. మరణ సమయం మరియు పరిస్థితులు ఒక కర్మ మరియు ధర్మ ఆధారంగా నిర్ణయించబడతాయి. మరణ సమయంలో దేవుడిని స్మరించేవారు విముక్తిని పొందుతారు. దీనిని మన భగవద్గీతలో రెండవ అధ్యాయంలో కూడా వివరించబడింది. ఆత్మ పుట్టదు లేదా చనిపోదు, ఎందుకంటే ఆత్మ శాశ్వతమైనది. కర్మ జన్మ మరణ చక్రాన్ని వర్ణిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం మతాలతో సందర్భంలో అర్థం చేసుకుంటాం. కాబట్టి మొదట ఇక్కడ హిందూ మతం ఉంది. హిందూ ధర్మం కర్మ సిద్ధాంతం ప్రకారం మరణ సమయం ఒకర ఒకరి గత చర్య యొక్క ఫలితం అని చెప్తుంది. మంచి కర్మ దారి తీస్తూ ఉంది కూడా. చెడు కర్మలు బాధాకరమైనవి కనుక అది ముగింపుకు దారి తీయవచ్చు. అంటే మరణం సమయము అంటే చెడు కర్మలు అంతవరకు ఆగిపోతాయి. ఇక జన్మ ఉంటే మళ్ళీ మంచి కర్మలకు దారి తీస్తూ ఉంటుంది. మరి శాంతియుతమైనటువంటి మరణం యమధర్మరాజు మరియు చిత్రగుప్తుడు వారి వివరణ వివరిస్తూ ఉంటుంది. యమధర్మరాజు మరణదేవుడిగా మరియు చిత్రగుప్తుడు రికార్డింగ్ కీపర్గా ఇస్లాంలో మరణ సమయాన్ని మరియు ఆత్మ యొక్క తీర్పుని నిర్ణయిస్తారని నమ్ముతారు. అంటే ఇస్లాంలో ఉన్న అల్లాహ్ సంకల్పం అల్లాహ్లకు మాత్రమే మరణ సమయాన్ని తెలుసు అని ఖురాన్లో చెప్పబడి ఉంది. ప్రతి ఒక్క ఆత్మ మరణాన్ని రుచి చూస్తుందని ఖురాన్లో కూడా చెప్పారు. మరణాన్ని దేవుని ప్రణాళికలో భాగంగా చూస్తుంది మరియు క్రైస్తవ మతంలో ముందుగా నిర్ణయించబడింది దేవుని సమయంగా మరి బైబుల్ ప్రకారం చెప్పబడి ఉంది. మరణ సమయం దేవుని ప్రణాళికలో ఒక భాగం. జీవితం మరియు మరణం దేవుని యొక్క నియంత్రణలో ఉంటూ ఉంటాయి.
ప్రతి వ్యక్తి యొక్క ఉద్దేశము మరి వా వారే నిర్ణయించుకుంటారని బౌద్ధ మతంలో అతనిచే నిర్ణయించబడుతుంది అని వారు వారి కర్మలు మరియు పునర్జన్మలతో సందర్భోచితంగా వివరిస్తారు. అంటే మరణం కర్మ చక్రంలో ఒక భాగం మరియు చక్రం చివరిలో పునర్జన్మ ఆత్మలు తదుపరి పునర్జన్మ వైపు ప్రయాణం ప్రారంభిస్తాయి అని ఇది కర్మ సందర్భంలో కూడా వివరించబడింది. అంటే మరణం ఒకరి సొంత కర్మ చర్యల ద్వారా నిర్ణయించబడుతుంది. ఆత్మ కర్మ బంధాలను తొలగించడం ద్వారా మేక అనే ముక్తిని సాధించగలదు. మోక్షమును తొలగించడం ద్వారా, కర్మ బంధాలను తొలగించడం ద్వారా మోక్షము అనే ముక్తిని సాధించగలరు. కాబట్టి మనం అన్ని మతాలు మరియు ఆధ్యాత్మిక వచనం అని తేల్చినట్లయితే మరణ సమయంలో ముందస్తు నిర్ణయం అని అంగీకరిస్తారు. అంటే అది కర్మల విశ్వ చట్టాలచే నిర్వహించబడుతుంది మరియు దైవిక సంకల్పం మరణం అనేది ఆత్మను ఉన్నత సత్యం వైపు నడిపించే సహజ జీవిత దశగా పరిగణించబడుతుంది మరియు విముక్తి. ఇదే ప్రతి ఆత్మ యొక్క ఉద్దేశ్యము. ఎందుకంటే చివరికి మన మందరం ఉన్నత సత్యం మరియు విముక్తి వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు ఈ వీడియోలో అత్యంత ఆసక్తికరమైన భాగం బాపూజీ మాకు వివరించి వివరిస్తుంది, మీకు మేము చెప్తాము. బాపూజీ ఏమంటున్నారు అంటే మరణ సమయం మరియు స్థలాన్ని ఎవరు నిర్ణయిస్తారనే దాని యొక్క పైన అద్భుతమైన వీడియో కూడా ఉన్నది. ఈ వీడియోని తప్పకుండా చూడాలి. నేను సిఫార్సు చేస్తూ ఉన్నాను. తెలుగులో కూడా మీరు బాపూజీ వీడియో ఛానల్ని ఓపెన్ చేస్తే ప్లేలిస్ట్లో బోల్డ్ అని వస్తాయి. నేను ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నానంటే బాపూజీ ఆత్మ స్వరూపంలో ఆత్మిక స్థితిలో ఉంటూ దివ్య దృష్టితోటి చూసి ఎన్నో గ్రంథాల పఠనం ద్వారా అద్భుతమైనటువంటి విషయాన్ని మనందరికీ కూడా వివరిస్తూ ఉన్నారు. కనుక మీకు నేను ఈ సందేశం ఇవ్వాలనుకుంటున్నా. పుట్టిన తర్వాత ఏడు ఏడవ రోజు పిల్లల విశ్వాసాన్ని నడిపించే విధి అంటే దేవత అయిన విధాత అంటారు, భాగ్య విధాత అని చాలామంది దీన్నే నమ్ముతూ ఉంటారు.
అయితే ఇది ఒక ప్రతీకాత్మకమైనది మరియు వాస్తవికాన్ని పురాతన ప్రక్రియలు మరియు సంప్రదాయాలను సూచిస్తుంది. మేము మా యొక్క ఉపన్యాసం ద్వారా మీకు మేము వెల్లడి చేసేది ఏంటి అంటే, ప్రతి మతము యొక్క ప్రవచనం, ప్రతి గ్రంథాల యొక్క ప్రవ కర్మల గురించి మాట్లాడుతుంటూ మేము అర్థం చేసుకుంటూ మీకు చెప్తున్నాము. బాపూజీ విషయాలు కూడా. విధి వాస్తవానికి కర్మ సిద్ధాంతం ద్వారా రూపొందించబడింది. కర్మ గొప్పదా, భాగ్యం గొప్పదా? బాపూజీ వీడియో తెలుగులో ఉన్నది చూడండి. ఒక వ్యక్తి ఆత్మలు గత జీవిత కాలం నుండి సేకరించిన కర్మల రికార్డింగ్ ఆధారంగా దాన్ని సొంత విధిని సృష్టిస్తారు. భౌతికంగా ఒకరి విశ్వాసం వ్రాయటం ఇది చాలా బలమైన విషయం. ఎందుకంటే మన విధి ఇప్పటికే వ్రాయబడిందని పురాణాల్లో ఉన్నది. కానీ మన విధిలో తొంభై పర్సెంటేజ్ భాగం మనం సృష్టించినది కాబట్టి ఇక్కడ బాపూజీ భౌతికంగా వ్రాసే బాహ్య సంస్థ లేదని వివరిస్తాడు బాపూజీ. విధి అనేది ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. ఆటోమేటిక్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇది అన్ని కర్మ చర్యలను, కర్మ కర్మల ఖాతాలను రికార్డింగ్స్ చేసినటువంటి ప్రాసెస్. ప్రజలు తరచుగా వారి పరిస్థితులను, బాధ్యతలను దేవునికి మారుస్తారు. ప్రతిదీ ఆయన ముందే వ్రాసి ఉంటారని నమ్ముతారు. నేను ఇక్కడ అదే వివరిస్తున్నాను. మనం సాధారణంగా దేనిలో ఉన్నామో అనుకుంటాము. సాధారణంగా మనకు ప్రతిదానికి దేవుడిని నిందించేటువంటి ధోరణి ఉంటుంది. కానీ వాస్తవానికి అది ముందే వ్రాయబడలేదు. ఇది మన కర్మ, ఇది మన పొందుతున్నటువంటి ప్రతి దాని బాధ్యత వహిస్తుంది అని. ఇది ఒక మనస్తత్వం. ఒకరి ప్రయత్నాన్ని నిష్క్రయంగా మరియు నిర్లక్ష్యంగా చేయటానికి దారితీస్తుంది. స్వేచ్ఛా సంకల్పం. ఇక్కడ బాపూజీ దేవుని పాత్రను కూడా వివరిస్తున్నారు. అంటే ఫ్రీ will ఉంటుందా అంటే బాపూజీ అది కూడా చెప్తూ ఉన్నారు. ఈ వీడియోలో భగవంతుడి పాత్ర కూడా ఎంత ఉంది అంటే వారు చేసినటువంటి కర్మ సిద్ధాంతం దాన్ని బట్టి, దాని రిజల్ట్ను బట్టి ఉంటుంది. అంతేగాని భగవంతుడు దీంట్లో జోక్యం చేసుకోడు. పరమాత్మ పాత్ర అత్యున్నతమైన శక్తి, లేదా మనం పారబ్రహ్మ పరమేశ్వరుడు అని ఎవరినైతే చెప్తూ ఉన్నామో ఆయన త్రిమూర్తులను సృష్టించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను వారి వారి యొక్క వ్యక్తిగత కార్యక్రమాలు ఇచ్చారు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకర్ ద్వారా వినాశనం. ఇది వారి వ్యక్తిగత కర్మ చేసేటువంటి డ్యూటీ. కానీ పరబ్రహ్మ అనే నిరాకార నిర్గుణ పరమాత్మ ఎవరికైతే బ్రహ్మ త్రిమూర్తులకు కార్యవ్యవహారం అప్పచెప్పారో ఆ కార్యక్రమంలో ఆయన జోక్యం చేసుకోరు. ఎందుకంటే ఫ్రీ will అనేది ఇచ్చారు కదా, అందుకని నొక్కి చెప్తున్నారు. మనిషి మరి ఎలాగా వివరించగలం ఈ పదాన్ని అని అంటే, ఈ పదాన్ని మరి ఉన్నటువంటి ఫ్రీ will అంటే నా ఇష్టం అనేటువంటిది కూడా ఉంటుంది. మనందరికీ మన స్వేచ్ఛా సంకల్పం అధికంగా ఉందని, మన చర్యలు మన విధిని నిర్ణయిస్తాయి అని చెప్తుంటారు. మనం గతంలోకి మన దేవుడి నుండి తాత్కాలిక సహాయం పొందుతాము. డిఎన్ఏ అంటే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క రికార్డింగ్ కూడా ఉంటుంది. డిఈఓ, డివిఏ మొదలైన వారు ఉన్నారు. భగవంతుడి గురించి భక్తులు ప్రార్థనలు, పూజలు, పునస్కారాలు చాలా చేస్తూ ఉంటారు. తాత్కాలికంగా భగవంతుడి ద్వారా ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే జ్ఞాపకం చేస్తూ ఉంటారో వారి ద్వారా సహాయం అనేది అందుతూ ఉంటుంది. ఇంతకంటే ఇంకొక ఉపాయం అనేది లేదు. దేవతలను పూజించేటప్పుడు వారు మీకు సహాయం చేయగలరు. ఎందుకంటే మీరు వారి కోసం ప్రార్థనిస్తున్నారు ప్రార్థిస్తున్నారు కాబట్టి. ప్రతిగా వారు మీకు కొంత తాత్కాలిక సహాయం చేస్తూ ఉంటారు, కొంత ఉపశమనం ఇవ్వగలరు. వారు మీ యొక్క విధిని ఏమి మీకు తలరాతను, కర్మల్ని మార్చలేరు. బాపూజీ దృష్టి సారించి ముఖ్యమైన విషయం దీంట్లో చెప్పారు. అంటే విధి విధానం మారి మార్చరు అని. మానవ జన్మల్ని తీసుకున్నప్పుడు కాలక్రమేణా రాక్షసుల నుండి ఒకరిని రక్షించటం, మరి వారి వాళ్ళని జోష్యం చేసుకోవటం, వాళ్ళని తగ్గించటం, రక్షించటం అనేది ఉండదు. తాత్కాలిక పరిష్కారం మాత్రమే అందిస్తారు దేవతలు అన్నప్పుడు. ఎందుకని అంటే దేవతలే మానవులైపోయారు అని, వారి యొక్క శక్తి తక్కువైపోయింది. రాక్షసులు ఒకరిని రక్షించటం అనేది కూడా ఏమీ ఉండదు. గత జన్మల యొక్క కార్యక్రమాలు మీ మీ వెనకాలే రికార్డింగ్స్ ఉంటాయి కాబట్టి దాన్ని ఎవరు జోక్యం చేసుకోకూడదు. ఇప్పుడు ప్రస్తుత క్షణంలో ఎవరి దగ్గర శక్తి లేదు, అందరూ మానవ రూపంలో ఉన్నారు కాబట్టి అందుకని వీరు కూడా జోక్యం చేసుకోరని చెప్తూ ఉన్నారు బాపూజీ. ఈ కర్మల రికార్డింగ్స్ పరంపరగా కూడా వస్తూనే ఉంటాయి. సంచిత కర్మలు గత జన్మలో, అనేక జన్మల్లో కారణ శరీరంలో కూడా రికార్డింగ్ అయిపోయి ఉన్నాయి. మరణం గతంలో ధర్మం మరియు చిత్ర జిఆర్పి వంటి సంస్థలపై నమ్మకం ఉండేలా ఉంది. కర్మల యొక్క వివరణాత్మక రికార్డింగ్లను నిర్వర్తించటం కూడా దీంట్లో వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ యొక్క ఆత్మ ప్రక్రియలను కర్మ ముద్ర ద్వారా మరి సంచాలనం చేస్తూ ఉంటారు. ఈ మొత్తం భావనను అర్థం చేసుకోవటం యొక్క ఉద్దేశం మరణం, ధర్మం మరియు స్వీయ అవగాహన మరియు ఆధ్యాత్మిక పెరుగుదల అనేటువంటి నీతివంతమైన జోక్యాన్ని చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం నీతివంతమైన జీవితాన్ని గడపటం అంటే మా వీడియోలను మీరు చూస్తూ ఉండండి. ఇవి హిందీలో కూడా ఉంటాయి, తెలుగులో శ్రీవెన్ చేస్తూ ఉన్నారు, హిందీలో తెలుగులో దేవి వేన్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. పరం మహాశాంతి. నమస్తే.